రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమర్వతి పార్లమెంట్ ప్రాంగణంలో నిర్వహించిన స్టూడెంట్ పార్లమెంట్లో చిన్నారులు ప్రతిభ వెలిగింది పార్లమెంట్ వేదికపై నిలబడి విద్యార్థులు నియోజకవర్గ సమస్యలను స్పష్టంగా ప్రస్తావించడం మంత్రుల సమాధానాలు ఇవ్వటం చురుకుగా పాల్గొనడం ప్రేక్షకులకు ఆశ్చర్యపరిచింది ముఖ్యంగా విజయవాడ నవజీవన్ బాలభవన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో ఉచిత ట్యూషన్ పాయింట్లు నడుపుతూ ప్రతి శనివారం బాలల పార్లమెంట్ నిర్వహిస్తున్నారు వీటి వలన విద్యార్థుల రాజకీయ అవగాహన పెరుగుతూ నాయకత్వ లక్షణాలు అభివృద్ధి చెందుతున్నాయని నవజీవన్ బాలభవన్ ప్రతినిధులు తెలిపారు స్పందించవలసిందిగా కోరుతున్నాను నమస్కారం అధ్యక్ష ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మన ప్రతిపక్ష నాయకులు అడిగిన మొదటి ప్రశ్న గత ఏడాది నార్కోటిక్ డ్రగ్స్ మరియు సైకోట్రోఫిక్ పదార్థాలపై సీజ్లు పెనాల్టీలు మరియు అరెస్టులు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష హోంశాఖ సభ్యురాలిగా నా యొక్క సమాధానం సీజ్లు పెనాల్టీలు అరెస్టులు విభాగ రికార్డుల ప్రకారం నమోదయ్యాయి అధ్యక్ష ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఆరు పాయింట్ రెండు ఐదు కేజీల డ్రై గంజాయిని తొంభై ఒకటి పాయింట్ రెండు కిలోల యాష్ ఆయిల్ నిశాం అధ్యక్ష అలాగే అధ్యక్ష భారీగా గంజా ఓపీఎం ఎండిఎంఏ హెరాయిన్ అండ్ నిషేధిత మందులను సీజ్ చేశాం అధ్యక్ష సాధారణ ఏపీ పోలీస్ ఇచ్చిన ఎన్టీపీఎస్ డేటాను చూస్తే తొమ్మిది వందల డెబ్బై మంది అరెస్ట్ అయ్యారు అధ్యక్ష

అధ్యక్ష ఈ ప్రశ్నపై నా సమాధానం విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి అవగాహన కార్యక్రమాలు పోలీస్ ఎడ్యుకేషన్ సంయుక్త డ్రైవ్లు యాంటీ డ్రగ్ ప్రచారాలు స్కూల్స్ అండ్ కాలేజెస్ లో నిర్వహిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష